కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలసిన శ్రీ రంగనాథ స్వామి దేవాలయం నందు కార్యనిర్వహణాధికారి వీరయ్య ఆధ్వర్యంలో అర్చకులు, దేవాలయ సిబ్బంది, ప్రత్యేక అర్చకుడు శ్రీనివాసాచార్యులు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ భారత్ దేవాలయ ప్రాంగణం చుట్టుప్రక్కల కోనేరు మురికి కాలువలు శుభ్రపరచడం జరిగింది. ప్రత్యేకంగా మంచినీటి సౌకర్యం కల్పించడం, ఈ దేవాలయం ఉదయం సాయంత్రం భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున రెండు పూటల శుభ్రం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి వీరయ్య, ప్రధాన అర్చకుడు కోమటూరి రంగనాథాచార్యులు, ప్రత్యేక అర్చకులు శ్రీనివాసాచార్యులు, దేవాలయ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో స్వయంభూగా వెలసినటువంటి రాజ్యలక్ష్మి భూదేవి సమేత రంగనాథ స్వామి వారి యొక్క దేవాలయ ప్రాంగణంలో ఈరోజు మూడవ శనివారం అనగా స్వచ్ఛ భారత్ కింద మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం ప్రతి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రపరచుకోవడం, అట్లాగే పచ్చదనానికి ప్రాధాన్యత ఇవ్వడం చేయాలనే ఉద్దేశంతో ఈ దేవాలయ ప్రాంగణం పరిసరాలన్నీ కూడా ఈ మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి రెబ్బా వీరయ్య గారి యొక్క నాయకత్వంలో అర్చక బృందం, ఆ యొక్క పనిచేసేటువంటి సిబ్బంది అందరూ కూడా దేవాలయ ప్రాంగణం అంతా శుభ్రపరిచారు. అంతేకాకుండా దేవాలయ పరిసరాలు ఉన్నటువంటి మురుగు కాలువలు, అక్కడ ఉన్నటువంటి వీధులు అన్నిటిని కూడా శుభ్రపరిచి, అంతేకాకుండా బ్రహ్మోత్సవాలు వస్తూ జరుగుతున్నాయి కాబట్టి వాటి సందర్భంగా ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు పడకుండా అన్ని ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచడానికి ఈ దేవాలయ ఈవో గారు వీరయ్య గారు వారి సిబ్బంది అహర్నిశలు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అన్ని ప్రాంతాలని కూడా ప్రతిరోజు ఉదయమే బ్లీచింగ్ చేయించడం, సాయంత్రానికి శుభ్రపరచడం, మంచినీటి వసతి కల్పించడం, నీడ కోసం టెంట్లు లాంటివి వేయించడం జరుగుతుంది. ఈ ప్రాంతాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ పనిచేసే సిబ్బంది ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా దేవాలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుతూ ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా, ఏ చిన్న ఇబ్బంది కలగకుండా, ఒకవేళ ఎక్కడైనా ఏదన్నా చిన్న అపశుద్ధి జరిగితే వెంటనే అక్కడికి అటెండ్ అయ్యి ఆ ప్రాంతాలను కూడా శుభ్రం చేస్తూ ప్రజల ఆరోగ్య పరిరక్షణలో తమ వంతు పాత్రను పోషిస్తున్నారని తెలియజేస్తున్నాను. దేవాలయ రంగనాథ స్వామి దేవాలయ ప్రాంగణంలో.
కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం ఆవరణం నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఈరోజు మూడో శనివారం నిర్వహించడమైనది. ఇందులో మా అర్చక బృందము, భక్తాదులు అందరం కలిసి దేవాలయంను పరిశుభ్రంగా చేయడం జరిగింది.